ఓం శాంతి. బ్రాహ్మణుల యొక్క డిక్షనరీలో లేనే లేదు. మనము కొన్ని పాటలు వింటాం కదా, భగవంతుడు మన తోడున్నాడు. రెండవ లైన్ ఏముంది? నేను భయపడుతూ ఉంటాను. భగవంతుడు తోడు ఉంటే భయపడడం అంటూ ఉంటుందా? ఈ భయం ఎక్కడి నుండి వస్తుంది? ఎవరి తోడైతే భగవంతుడు ఉన్నాడో ఈ భయం అనే సంస్కారం ఏదైతే ఉందో దాన్ని తీసేయండి. చివరి నిమిషం వరకు పరీక్షా పేపర్ వస్తుంది. మీరు చూడండి, నేను మన బ్రహ్మ బాబా గురించి విన్నాను. ఆ విషయం మీకు వినిపిస్తాను. యజ్ఞంలో ఆ సమయంలో యజ్ఞవశ్యకులు ఉండేవారు కదా, బాబాతో పాటు పద్నాలుగు సంవత్సరాలు బట్టి చేసిన వారు అందరూ ఉన్నారు. నేను విన్నాను, బాబా ఒకరోజు అకస్మాత్తుగా క్లాసులోకి వచ్చి రాజయోగం చేయించి అన్నారు, లేవండి పిల్లలు అని. అందరూ లేవండి పిల్లలు, ఇక్కడి నుండి బయటికి వెళ్ళిపోండి, ఇక్కడి నుండి గేట్ అవతలికి వెళ్ళిపోండి, మీ అవసరం ఇక్కడ లేనే లేదు అని అన్నారు. అప్పుడు యజ్ఞవశ్యకులు వెళ్తూ ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటారు కదా, బయటికి ఎలా వెళ్ళాలి, పద్నాలుగు సంవత్సరాల నుండి బయటికి వెళ్ళనే లేదు. ఇవన్నీ అంటూ అంటూనే బయటికి మెల్లమెల్లగా వెళ్తున్నారు. వీటన్నిటినీ బాబా సైలెంట్గా అయ్యి చూస్తున్నారు. అందరూ ఆలోచిస్తున్నారు. బాబాకు ఒక్కసారిగా ఆలోచన రావడంతో వాళ్ళని గేటు వాళ్ళు గేటు దాకే వెళ్ళే ఉంటారు అని ఒక అన్నయ్యని పిలిచి వాళ్ళని పిలుచుకుని రా అని అన్నారు. ఆ అన్నయ్య పరిగెట్టుకుని వాళ్ళని ఆపి పిలుచుకుని వచ్చాడు. బాబా మళ్ళీ వాళ్ళతో అన్నారు, నుంచోండి. మళ్ళీ వాళ్ళని అడిగారు, ఇక్కడి నుండి గేటు వరకు వెళ్ళారు అంటే మీకు ఏం ఆలోచన వచ్చింది అని అడిగారు. మాకు బయట వాళ్ళ గురించి ఏమీ తెలియదు, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, నా వద్ద ఏమీ లేదు, బట్టలు కూడా లేవు, ఏం వేసుకోవాలి, అయినా కానీ బాబా నన్ను ఇంతవరకు ఇంత ప్రేమగా చూసుకున్నాడు, ఆ బాబా ఏం చేశాడు, ఇలా ఆలోచిస్తూ ఉన్నాను అని బాబాతో అన్నారు. మీరందరూ ఫెయిల్ అయిపోయారు పిల్లలు అని బాబా అంటాడు. భగవంతుడు తోడున్నాడు, భగవంతుడు నిలబెట్టాడు, భగవంతుడే పంపించాడు అంటే ఇంకా ముందు ముందు దారిని కూడా భగవంతుడే తీస్తాడు కదా. పక్కనే ఉంటూ కూడా నిశ్చయం లేదా? మంచిది. అయితే కింద కొందరు క్లాసులో కూర్చున్నారు. అయితే బాబా వాళ్ళని అడిగారు, మీరందరూ ఏం ఆలోచిస్తున్నారు అని.
మేము అనుకున్నాం బాబా, వీళ్ళైతే మీకు అందరికంటే ప్రియమైన లార్డ్లే పిల్లలు కదా, ఈరోజు ప్రియమైన వారినే తీసేస్తే మేమైతే సెకండ్ నెంబర్ థర్డ్ నెంబర్ వాళ్ళము, మా టర్న్ వస్తే అని అనుకున్నాం. అనగానే మీరందరూ కూడా ఫెయిల్ అయిపోయారు, అందరూ ఫెయిల్ అయిపోయారు అని బాబా అన్నారు. భగవంతుడు కూడా పరీక్ష తీసుకుంటాడు, భగవంతుడు కూడా పరీక్ష తీసుకుంటాడు. మనం ఇంత స్ట్రాంగ్గా కావాలి.